హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు చేయబోయే కర్రీ వచ్చేసి కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు కర్రీ అండి. ఎందుకంటే మా పిల్లలు ఎగ్ కర్రీ చేస్తానంటే ఎప్పుడు గుడ్లు ఉడకబెట్టి కర్రీ అయినా మమ్మీ ఇంకేదన్నా చేయమని అడుగుతున్నారనమాట. సో నేను ఇంకా ఇది చేద్దామని డిసైడ్ అయ్యా. సో మీకు కూడా చూపించేద్దామని. అలాగే సో దానికి కావాల్సినవి రెడీ చేసి పెట్టుకున్నానండి. సో చూపిస్తాను. సో అలాగే చాలామంది నేను కరెక్ట్గా అన్ని ఐటమ్స్ నేను ఏమేమైతే కర్రీలో యాడ్ చేస్తున్నానో అన్నీ కరెక్ట్గా చెప్పట్లేదు అని అనుకుంటున్నారు. సో కాబట్టి అని కూడా అడుగుతున్నారండి, అనుకోవడం కాదు. సో అలాగే ఇప్పుడు పర్ఫెక్ట్గా చెప్తున్నా చూడండి. నేను ఐదు గుడ్లు తీసుకున్నాను. అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కొన్ని ఇలాగా కొన్ని అలా కట్ చేసానులేండి. అలాగే మూడు ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు టమాటాలు అనమాట, కొంచెం పెద్ద సైజు. సో ఇలా సన్నగా వీలైనంత వరకు సన్నగా కట్ చేశాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం గరం మసాలా. సో ఇప్పుడైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. సో అయితే ముందుగా అయితే ప్యాన్ నీట్గా కడిగేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అది వేడి రాగానే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని గుడ్డు ఒక్కో గుడ్డుకి కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క ఒక్కో గుడ్ని ఒక ఆమ్లెట్ వేయాలన్నమాట. సో నేను ఎలా చేస్తానో చూడండి. సో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఎగ్ పగలగొట్టు అయితే ఇలా వేసుకున్నాం కదా. సో ఇప్పుడు దీని మీద లైట్గా ఉప్పు కారం ఇలాగా వేసేసుకుందామండి. సో చక్కగా కదపకుండా ఇలాగా కలిపేయకుండా ఇలాగా ఎలా వేసింది అలా ఉంచేయాలి. అది ఎలాగైనా రానియండి, అలా ఉంచేయాలన్నమాట. దానిపైన ఇంకా అలా వేసేసుకోవాలి రెండింటిని అయితే. సో రెండో వైపు కూడా ఇలాగే చక్కగా కాల కాల కాలాలండి అది. సో ఇలాగా ఆమ్లెట్ లాగా ఇలా చక్కగా రెండు వైపులా ఇలాగా బాగా అది చక్కగా కాలిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లో పెట్టేసుకోవడమేనమాట. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. సో ఇలాగే మిగిలిన గుడ్లోని కూడా ఇలాగే ఆమ్లెట్లు వేసి పక్కన పెట్టేసుకుందాము.
సో పైన ఊరికే జస్ట్ ఆయిల్ అనమాట. సో చూసారు కదండి, చక్కగా వస్తున్నాయి. వీటిని ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాము. సో చక్కగా రెండు వైపులా కాలనిచ్చాను అనుకోండి, చక్కగా ఎక్కడ స్మెల్ కానీ పచ్చిగా కానీ లేకుండా. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఐదు గుడ్లు అట్లేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు కర్రీ రెడీ చేసేసుకుందామండి. సో నేనైతే ముందుగా వచ్చి బాండ్లీ పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి దీంట్లో. ఇంక ఇప్పుడు ఆయిల్ వేడి రాగానే సో దాంట్లో కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా వేసేద్దాము. ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను, రెండు మూడు లవంగాలు అన్నమాట, అలాగే కొంచెం చెక్క, అలాగే కొంచెం జీలకర్ర. ఇవి చక్కగా వేగుతూ ఉండంగా కొంచెం వేగనీయాలండి. ఇవి చక్కగా ఇవి వేగుతూ ఉండంగా ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాము. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని కూడా వేయించుకుందాం అన్నమాట. సో చక్కగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నానండి. సో చూసారు కదండి, ఈ రెండు కూడా యాడ్ చేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందామండి. ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే చక్కగా వేగిపోతాయి అన్నమాట, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దామండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి కదా, అలా వదిలేస్తే మళ్ళీ మాడిపోద్ది అనమాట. చక్కగా ఇట్లా తిప్పుకుంటూ ఉంటే చక్కగా అన్నీ మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు.
ఇంకొక రెండు నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా ఈ కరివేపాకు ఉంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట, వస్తుంది అన్నమాట. సో ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చక్కగా ఇది కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు మగ్గిపోద్ది అనమాట. సో ఇవి రెండు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇంకా టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. సో చక్కగా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకో ఇంకో రకంగా కూడా చేస్తారు కదా, అది ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము, కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇలా ట్రై చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళు తినడానికే కదా మనం ఎన్ని వెరైటీలైనా చేసి పెట్టగలుగుతాము. ఇప్పుడు కొంచెం దీంట్లో పులుసు కదండి, పులుసుకి కొంచెం చింతపండు కావాలి, అందుకని కొంచెం చింతపండు కూడా నానబెట్టాను అనమాట. సో అది ఇది కొంచెం నానిపోయింది. దీన్ని ఇట్లా రెడీ చేసి చింతపండు జ్యూస్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము, అవి మగ్గే లోపు అనమాట. చక్కగా మగ్గుతున్నాయండి. ఇంకా ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం దీంట్లో. చక్కగా ఇట్లా ఈ రెండింటిని కలిపి చక్కగా వేయించుకుందామండి. బాగా అంటే ఫ్రై అయ్యేలాగా అనమాట. ఈ ముక్కలు కూడా బాగా మగ్గిపోయి టమాటా మగ్గిపోతుంది కదండి ఊరికే. సో రెండు చక్కగా మగ్గిపోయే వరకు ఇలా వేయించేసుకుందాం. ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉంచేద్దామండి. ఇలా వదిలేసేద్దాం ఇంకా. సో మధ్య మధ్యలో కదుపుతూ మగ్గించేసుకుందామండి వాటిని. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయినాయి ఇవన్నీ. ఇంక ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందామండి. అన్నిటినీ చూసుకొని సరిపడా. సో తర్వాత ఆమ్లెట్ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ముందుగా ఒక చిటికెడు అంటే ఒక టీ స్పూన్ తక్కువ అనమాట పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే తర్వాత రుచికి తగినంత సాల్ట్ అండి.
అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం అన్నమాట. సో కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. సో చక్కగా ఉప్పు కారాలు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఇలా కలిపేసుకుందాము. చక్కగా అయితే ఉడికిపోయిందండి, మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం దీంట్లో. సో చూసుకుంటూ పోసుకోవాలన్నమాట, ఎందుకంటే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి. చక్కగా ఒక టీ గ్లాస్ వరకు పోసుకున్నానండి. చక్కగా కలిపేసి ఒక రెండు నిమిషాల తర్వాత చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుందాము. సో ఈలోపు అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా చక్కగా ఉడికిపోద్దండి దీంట్లో కలిసిపోయి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో ఇలా ఒక రెండు నిమిషాలు ఇలాగా మగ్గనిచ్చేద్దాము. చూసారు కదండి, చక్కగా మంచి గ్రేవీ అయితే వచ్చింది. ఇంక ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి ఇంకా చింతపండు కొంచెం యాడ్ చేద్దాము. చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో చక్కగా గ్రేవీ గ్రేవీగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేద్దామండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా చింతపండు పులుసు కూడా యాడ్ చేసాం కాబట్టి. సో రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చేస్తే ఆ పచ్చి వాసన అంతా పోతుంది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఆమ్లెట్లో యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీంట్లో అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లెట్లను అయితే యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదండి, చక్కగా అయితే వచ్చినాయి. మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా ఉండనిచ్చేసి అంటే ఆ ఫ్లేవర్ ఆ గ్రేవీ మొత్తం చక్కగా ఈ ఆమ్లెట్లకు పట్టేస్తుంది. ఇంకా తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. సో గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ ఇట్లా ఉంచేసుకుందాము. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి.
సో ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది ఆమ్లెట్ కర్రీ. సో ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా మంచి టేస్ట్. సో చక్కగా గ్రేవీ గ్రేవీగా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో చక్కగా ఒక్కొక్కరికి ఒక్కో ఆమ్లెట్ వేసేసి గ్రేవీ వేసేసుకోవచ్చండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోద్దండి కర్రీ. ఇంకా సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆమ్లెట్ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదండి, మామూలు టేస్ట్ ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో సింపుల్గా కొంచెం వెరైటీగా కూడా ఉంటుందండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట కర్రీ అయితే. సో ఇప్పుడు టేస్ట్ చేసేద్దామండి. సో చక్కగా ఆ గ్రేవీతోనే తినేయొచ్చు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్కి చక్కగా ఈ ఫ్లేవర్ అంతా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూసారు కదండి చూసారు కదండి చక్కగా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చక్కగా ఇలా తినేయొచ్చు అనమాట, వేడి వేడిగా చాలా బాగుంటుందండి. సో సో ఉప్పు కారాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. దీనికి మెయిన్ కావాల్సింది ఉప్పు కారం ఆయిల్ పర్ఫెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే మెయిన్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో ఆమ్లెట్ పులుసు కర్రీ కర్రీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.